బాలీవుడ్ బాద్షా షారూక్ ఖాన్ సినిమాలకు దేశవ్యాప్తంగా ఎంత క్రేజ్ ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన నటించిన కొన్ని చిత్రాలు కల్ట్ క్లాసికల్గా నిలిచిపోయాయి అలాంటి వాటిలో దిల్ వాలే లే లేజాయింగే సినిమా ఒకటి షారుఖ్ ఖాన్ కాజోల్ ప్రధాన పాత్రలో నటించినటువంటి ఈ రొమాంటిక్ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబర్ ఇరవైన ప్రేక్షకుల ముందుకు వచ్చింది బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది తెలుగులో డబ్బా ఇక్కడ కూడా విజయం సాధించింది కొన్ని థియేటర్లో సంవత్సరానికి పైగా ఆడింది ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ముంబైలోని మరాఠా మందిర్ అనే థియేటర్లో ఇప్పటికీ కూడా ఆ సినిమా ఆడుతోంది అంటే దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా దిల్వాలే దుల్హానియా లిజాయింగ్ షోలు వేస్తూ వస్తున్నారు ఏ రోజు ఈ మూవీ షో వేయకుండా ఆపలేదు అంతలా షారుఖ్ ఖాన్ సినిమా ప్రభావం చూపింది షారుఖ్ కు సంబంధించి ఏ మూవీ వచ్చినా మొదటి ప్రాధాన్యత ఆయనకే ఉంటుంది తాజాగా షారుఖ్ ఖాన్ రాజ్ కుమార్ హిరాణి కాంబినేషన్లో తెరకెక్కిన డంకీ సినిమా గురువారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే డంకీ రిలీజ్ కి ముందు వరకు ఓ షో దిల్ వాల వేసి మిగిలిన షోలు యానిమల్ వేసేవారు డంకీ రావడంతో యానిమల్ షోలు ఎత్తేసారు డంకీ వేస్తూ వచ్చారు అది కూడా కేవలం ఒక్క రోజు మాత్రమే ప్రభాస్ ప్రశాంత్ దిల్ కాంబినేషన్ లో వచ్చిన సలార్ శుక్రవారం ప్రపంచ వ్యాప్తంగా విడుదలైంది హిందీ భాషలో కూడా రిలీజ్ అయింది మరాఠా మందిర్ యాజమాన్యం సలార్ విడుదల నేపథ్యంలో అత్యంత కీలక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుంది డంకీ సినిమాని ఎత్తేసి సలార్ మూవీ వేస్తున్నారు దీంతో షారుఖ్ సొంత గడ్డ మీద సొంత అడ్డాలో ఆయన ఈగోపై సలార్ దెబ్బ కొట్టినట్లేదు ఇంతకుముందు థియేటర్ల విషయంలో డంకీకి సలార్కు మధ్య పోటీ నడుస్తూ వచ్చింది నార్త్లో పైరవీలు చేసి సలార్కు థియేటర్లు ఎక్కువ రాకుండా చేశారని వాటిని డంకీకి వాడుకున్నారన్న టాక్ కూడా నడుస్తోంది ఇటువంటి సమయంలో బాలీవుడ్ కింగ్ ఖాన్ సొంత అడ్డాలో ఎదురు దెబ్బ తగిలినట్ అయింది షారుఖ్ను ఎంతో అభిమానించే మరాఠా మందిర్ యాజమాన్యం డంకీ సినిమాని ఎత్తేసి సలార్ను వేసింది ఈ దెబ్బను షారుఖ్ షారుఖ్ ఫ్యాన్స్ అస్సలు ఊహించి ఉండరని అంటున్నారు మరి ముంబైలోని మరడ మందిర్లో షారుఖ్ ఖాన్ సినిమా ఎత్తేసి సలార్ సినిమా ప్రదర్శించడంపై మీ అభిప్రాయాలు అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేయండి